Hello viewers, Telangana రాష్ట్రంలో అందరి చూపు జూబ్లీ హిల్స్ ఎన్నికల మీద కేంద్రీకరించబడింది. జూబ్లీ హిల్స్ అనగానే సంపన్నులు ఉండే ప్రాంతం, జూబ్లీ హిల్స్ అనగానే హీరోలు ఉండే ప్రాంతం, జూబ్లీ హిల్స్ అనగానే బాగా డబ్బులున్న వాళ్ళు ఉండే ప్రాంతం, ఆడి కార్లు ఉండే ప్రాంతం, సంపన్నులు విలాసవంతంగా జీవించే ప్రాంతం. ఇలాంటి కొన్ని భావాలు మనకు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే జూబ్లీ హిల్స్ అక్కడికి వెళ్ళడానికే రోడ్లు ఎటు నుంచి ఎటు వెళ్ళాలో మనకు చాలామందికి అర్థం కాదు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకు కూడా కొందరికి అర్థం కాదు. రోడ్ నెంబర్ల వైజ్గా జూబ్లీ హిల్స్ నిర్మాణమై ఉన్నది. ఏ రోడ్డు నెంబర్కి ఎటువైపు నుంచి ఎటువైపు వెళ్తామో కూడా తెలియదు, కన్ఫ్యూజ్ అవుతాం. అలాంటి జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. బై ఎలక్షన్స్ మాగంటి గోపీనాథ్ గారు ఎమ్మెల్యేగా ఉండి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇటీవలి కాలంలో చనిపోయారు. ఆయన చనిపోయిన తర్వాత జరుగుతున్న ఎన్నికలు ఇవి. అందుకే అందరి ఆసక్తి అటువైపు ఉన్నది. అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ ప్రధాన నాయకత్వం ఆ ఎన్నికల్లో గెలవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉన్న వ్యక్తి నవీన్ యాదవ్. ఈ నవీన్ యాదవ్ చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు. చిన్న శ్రీశైలం యాదవ్ సినిమా రంగంలో విపరీతమైన ప్రభావం కలిగిన వాడు. ఎందుకు అంటే సినిమాలు నిర్మాణం చేయడానికి నిర్మాతలకి డబ్బులు ఇస్తాడు, వడ్డీకో రకరకాల పేర్ల మీద డబ్బులు ఇస్తాడు. కనుక హైదరాబాద్ నగరం జూబ్లీ హిల్స్ ప్రాంతంలో డబ్బులు బాగా సంపాదించి అటు సినీ రంగం మీద ఇటు రాజకీయాల మీద ప్రభావితం చేయగలిగిన వ్యక్తి చిన్న శ్రీశైలం యాదవ్. అతని కుమారుడు నవీన్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి గోపీనాథ్ ఆయన చనిపోయాడు కనుక ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన భార్య మాగంటి సునీత పోటీ చేస్తూ ఉంది. బీజేపీ పార్టీ నుంచి లంకల దీపక్ రెడ్డి పోటీ చేస్తూ ఉన్నాడు. సో ఇక్కడ ముగ్గురు మూడు సామాజిక వర్గాలకు చెందిన వాళ్ళు. ఇవాళ బీసీ రిజర్వేషన్ మీద విస్తృతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో బీసీ క్యాండిడేట్ గెలుస్తాడు, కాంగ్రెస్ పార్టీ బీసీ క్యాండిడేట్కి ఇచ్చింది కనుక బీసీ క్యాండిడేట్ గెలుస్తాడనే ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఇక్కడ ఓటర్లు దాదాపు 4 లక్షల ఓట్లున్నాయి. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో అతి ఎక్కువగా ఓట్లు కలిగిన నియోజకవర్గం ఇదే కావచ్చు, 4 లక్షల ఓట్లు. ఈ 4 లక్షల ఓట్లలో అత్యధిక ఓట్లు ముస్లింలు ఉన్నారు. అంటే ఒక కమ్యూనిటీ వైజ్గా మనం చూసినప్పుడు దాదాపు 1,00,000 నుంచి 1,10,000 ఓట్లు ముస్లింలు ఉంటాయని ఒక అంచనా. ఈ ముస్లింలు డిసైడింగ్ ఫ్యాక్టర్ ఇప్పుడు గెలిపోవటంలో. అదేవిధంగా 40,000 మంది వరకు, 40,000 వరకు యాదవులు ఓటర్స్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని నిలబెట్టింది. 30,000 ఓట్ల వరకు గౌడ్స్ ఉంటారు, నేటివ్ గౌడ్స్ అంటే హైదరాబాద్ నేటివ్ గౌడ్స్ అంటాం. 20,000 ఓట్ల వరకు 300 కాపులు ఉంటారు. సో ఇక్కడ సహజంగా 40,000 ఓట్లున్న యాదవ్ క్యాండిడేట్ నిలబడ్డాడు కనుక కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అతని వైపు మొగ్గు చూపే అవకాశం ఎక్కువ ఉందని పరిశీలకులు భావిస్తున్నారు. ఇక తర్వాత ఒక 30,000 ఓట్ల వరకు ఉన్న గౌడ్స్ ఎటువైపు వేస్తారు అంటే, సాధారణంగా మన బీసీ సామాజిక వర్గాల్లో, వెనుకబడిన సామాజిక వర్గాల్లో ఐకమత్యం లేదు కులాల మధ్యన. ఈ ఐకమత్యం లేకపోవటం మూలంగా, అనైక్యత ఉండటం మూలంగా యాదవులు ఒక పార్టీ వైపు ఉంటే గౌడ్లు ఇంకో పార్టీ వైపు ఉంటారు. ఈ వైరం కొనసాగుతుంది. బీసీ కులాల్లో కాస్త రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగిన కులాలు ఈ రెండే ప్రధానంగా. కాస్త భూమి, డబ్బు, పరిశ్రమలు, రాజకీయ ఆధిపత్యం ఈ రెండు కులాలకే ఉన్నది. కనుక ఈ రెండు కులాల మధ్య ఉండే ఈ వైరం వలన కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కావటంతో సహజంగా గౌళ్ళు 30,000 వరకు ఓట్లున్న వాళ్ళు అటువైపు వెయ్యొచ్చు, వేయకపోవచ్చు అనే ఒక సందిగ్ధత మనకు ఆలోచన ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత ఒక 20,000 ఓట్లు మున్నూరు కాపులు. మున్నూరు కాపులు సహజంగా అయితే బీజేపీ లేదా బీఆర్ఎస్. కాంగ్రెస్ పార్టీకి మున్నూరు కాపులు సామాజిక పరంగా చూసినప్పుడు సామాజిక నిర్మాణంలో కాస్త దూరంగా ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. సో బీజేపీ వైపు ఎక్కువ ఓట్లు వెళ్ళొచ్చు, ఎందుకంటే అది జూబ్లీ హిల్స్ కనుక అక్కడ కాస్త చదువుకున్న వాళ్ళు, వ్యాపార వర్గాలు, మిడిల్ క్లాస్ ఎక్కువగా ఉంటుంది. దాని వలన బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉన్నది. ఇక సెటిలర్స్ ఉన్నారు, వీళ్ళు ఒక 50,000 ఓట్ల వరకు ఉండొచ్చు. వీళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉంటారు, ఉద్యోగాల్లో ఉంటారు, చిన్న చిన్న వ్యాపారాల్లో ఉంటారు, లేదా బతుకుదెరువు కోసం వేరే ప్రాంతం నుంచి వచ్చిన సెటిలర్స్ ఉంటారు. ఈ సెటిలర్స్లో ఎక్కువగా ఎగువ వర్గాలు, వ్యాపార వర్గాలు, సినీ ఇండస్ట్రీ ఇట్లా చూసుకుంటే కమ్మలు ఉంటారు. కనుక ఈ సెటిలర్స్ తప్పనిసరిగా 80% ఓట్లు బీఆర్ఎస్కే వెళ్తాయి. ఏదో కొన్ని ఓట్లు వస్తే కాంగ్రెస్కు రావచ్చు. ఇవి అక్కడ ఉన్నటువంటి ఓట్లు, వాటికి సంబంధించిన సామాజిక వర్గాలు, సామాజిక వర్గాల పరంగా ఉన్న విషయం. అసలుకు ఈ విషయాలు కన్నా ప్రధానంగా ఇప్పుడు చర్చ జరగవలసింది ఏమిటి అంటే, జూబ్లీ హిల్స్లో ఉన్న సమస్యల మీద చర్చ జరగాలి. ఎప్పుడైనా సరే ఏ ఎన్నిక జరిగినా, ఇప్పుడు బీహార్ ఎన్నికలు జరుగుతున్నాయి, బీహార్ ఎన్నికలు జరిగే సందర్భంలో కూడా చర్చ జరగవలసింది ప్రజల సమస్యల మీద. ఆ నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలుగా కేంద్రీకృతమై ఉన్న ప్రజా సమస్యల మీద చర్చ జరిగినప్పుడు ఎక్కువ ఫలితం ఉంటుంది. కనీసం పార్టీలు ఈ సందర్భంలోనైనా కొన్ని హామీలు ప్రజలకిచ్చి వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. అందుకే ప్రజా సమస్యలు చర్చనీయాంశం చేయాలి. ఎన్నికలు వచ్చిన ప్రతి సందర్భంలో ఎవరో ఒకరు గెలుస్తారు, ఏదో ఒక పార్టీ. వాళ్ళు డబ్బులు పెడతారా, కులపరంగా ప్రభావం చూయిస్తారా, లేకపోతే ఇతరత్ర పద్ధతుల్లో గెలుపొందుతారా అనేది వేరే సంగతి. ప్రధానంగా జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రజల సమస్యలు ఏమిటని చూసినప్పుడు మనం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. మొన్ననే హైదరాబాద్ నుంచి వికారాబాద్ వెళ్ళే రోడ్డులో జరిగిన ప్రమాదం చూస్తే రాష్ట్రంలో చాలామంది వారి వారి జీవితాలకు సంబంధించిన ప్రశ్నార్థకం ఏర్పడింది. ప్రతి ఒక్కరూ ప్రయాణం అనగానే ప్రమాదం అనే భావంలోకి వెళ్ళిపోయారు. అంతమంది చనిపోయారు అక్కడ. అందుకే జూబ్లీ హిల్స్లో కూడా ప్రధాన సమస్య రోడ్లు సరిగ్గా లేకపోవటం, గుంతలు పడి ఉండటం. కనీసం ఆ గుంతల్ని పూడ్చి R&B ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వమే ఈ రోడ్లని నిర్వహణ చేస్తుంది. గత రాష్ట్ర ప్రభుత్వం, గతంలో అధికారంలో ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి, వీళ్ళు రోడ్లను పట్టించుకోలేదు. రోడ్లు ప్రధాన సమస్యగా ఉన్నది. మనం ఎప్పుడైనా జూబ్లీహిల్స్ వెళ్తే జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ అంటారు, మీకు తెలిసి ఉంటుంది. అసలు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వైపు వెళ్తే ఆ చెక్ పోస్టు కనీసం అరగంట అయితే తప్ప మనం చెక్ పోస్ట్ దాటలేము. సాయంత్రం పూట 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ట్రాఫిక్ జామ్ అయి ఉంటుంది. కనుక జూబ్లీహిల్స్ అనగానే అధ్వానమైన రోడ్లు, జూబ్లీహిల్స్ అనగానే విపరీతమైన ట్రాఫిక్ జామ్, అటువైపు వెళ్ళకండి ఈ సమయంలో అని హెచ్చరికలు ఉంటాయి. ఇది ప్రధాన సమస్య ఉంది. డబ్బున్న వాళ్ళు ఉన్నారు, రాష్ట్రాన్ని ప్రభావితం చేయగలిగే వాళ్ళు ఉన్నారు, మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ ఈ ప్రాంతంలో లొకేట్ అయి ఉన్నారు. కానీ సమస్యని పరిష్కరించడానికి ప్రభుత్వం పెద్దలు ఆలోచించకపోవడం ఇది 15-20 సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. హైదరాబాదుని అభివృద్ధికరమైన కేంద్రంగా మార్చటం మూలంగా ఉపాధి అవకాశాలు లభించడం, వైద్యం లభించడం, మంచి విద్య లభించడం అన్నిటికీ హైదరాబాద్ను కేంద్రం చేశారు. ఫలితంగా ఏమైందంటే అన్ని ప్రాంతాల నుంచి హైదరాబాద్కు వస్తున్నారు. ముఖ్యంగా జూబ్లీ హిల్స్లో కూడా ఆ సమస్య మనం చూస్తాం. మురుగునీటి వసతి అనేది అసలు మురుగునీరు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళిపోవడానికి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి. ఆ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా లేకపోతే, దాన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేయకపోతే, అధికారులు పట్టించుకోకపోతే, ప్రభుత్వ పెద్దలు పట్టించుకోకపోతే ఏం జరుగుతుంది? వర్షాలు రాగానే మొత్తం బ్లాక్ అయిపోయి మురుగునీరంతా రోడ్ల మీద పారుతూ ఉంటుంది. నడిచి వెళ్ళే వారికైనా, వెహికల్స్ మీద, కార్ల మీద వెళ్ళే వారికైనా, టూ వీలర్ మీద వెళ్ళే వారికైనా ఎంత ఇబ్బంది ఉంటుందో చూడండి. చాలా సందర్భాల్లో మనం అందరం అనుభవిస్తూ ఉంటాం. టూ వీలర్ మీద మనం వెళ్తూ ఉంటాం, పక్కనోడు కారు స్పీడ్గా వస్తాడు, ఆ మురుగునీరు రోడ్డు మీద పారుతూ ఉంటుంది. వాడు స్పీడ్గా వెళ్ళేసరికి ఆ నీరంతా టూ వీలర్ మీద వెళ్తున్నా, సైకిల్ మీద వెళ్తున్నా, నడుచుకుంటూ వెళ్తున్న వాళ్ళ మీద పడుతుంది. ఇది ఒక అధ్వానమైన పరిస్థితి కదా. జూబ్లీ హిల్స్ అనేది ఎట్లుంది? ఎత్తు మీద ఉంది, కొండల మీద ఉంది. ఆ కొండ మీద ఉండేటువంటి నీరు కూడా సరిగ్గా కిందికి వెళ్ళే పరిస్థితి కల్పించలేదంటే మీరు చూడండి, హైదరాబాద్లో ఎప్పుడైనా మీరు పాత బస్తీ చార్మినార్ కానీ, లేదా పలక్నోమా కానీ, ఉప్పుగూడ కానీ ఇట్లాంటి ప్రాంతాలకు మనం ఎప్పుడైనా మురుగునీరు రోడ్ల మీద పారటమో లేకపోతే మొత్తం జామ్ అయిపోవటం అనేది చాలా తక్కువ చూస్తాం. ఆ రోజుల్లో నైజాం చాలా పకడ్బందీగా ప్లాన్ ప్రకారం నిర్మాణం చేశారు డ్రైనేజ్ సిస్టాన్ని. కానీ ఇప్పుడు ఆధునిక కాలంలో మన వాళ్ళు డ్రైనేజ్ సిస్టాన్ని సరిగ్గా నిర్మాణం చేయలేని పరిస్థితి చూస్తాం. అది డ్రైనేజ్ సమస్య ప్రధానంగా జూబ్లీ హిల్స్లో రెండో సమస్యగా చూస్తాం. ఇక మూడవది, తాగడానికి నీళ్లు అందటం చాలా మినిమం కదండి. మనిషికి మంచినీళ్ళు, నదులు ప్రవహిస్తున్నాయి, తెలంగాణ మీద 2 జీవనదులు ప్రవహిస్తున్నాయి, వాటితో పాటు అనేక ఉపనదులు ఉన్నాయి. ఒకప్పుడు మంజీరా నీళ్ళు హైదరాబాద్కు వచ్చాయి, ఇప్పుడు కృష్ణా నీళ్ళు, గోదావరి నీళ్ళను కూడా హైదరాబాద్ తీసుకొస్తున్నారు. కానీ అక్కడున్న పేద ప్రజలకి మంచినీళ్ళను అందించలేరు. మరోవైపు ఆ జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ధనవంతుల ఇళ్లల్లో మాత్రం, డబ్బులున్న వాళ్ళ ఇళ్లల్లో, సినిమా యాక్టర్ల ఇళ్లల్లో, పెట్టుబడిదారుల ఇళ్లల్లో వాళ్ళు వాష్రూమ్కి, స్నానాలకి, బట్టలు ఉతకడానికి అన్నిటికీ కృష్ణా జలాలను లేదా మంజీరా జలాలను వాడతారు. పేద ప్రజలకు మాత్రం తాగడానికి నీళ్లుండవు. ఇది ఒక ప్రధాన సమస్యని అక్కడి ప్రజలు ఎదుర్కొంటూ ఉన్నారు. దానితో పాటు నిర్మాణాలు ఎక్కడ పడితే అక్కడ నిర్మాణాలు, అడ్డదిడ్డంగా నిర్మాణాలు. డబ్బుంటే చాలు, రాజకీయ ప్రాబల్యం ఉంటే చాలు, వెనక 10 మంది గుండాలుంటే చాలు, దేనైనా ఆక్రమించి నిర్మాణం చేసుకోవచ్చు అనే ఆలోచన ఉంది చూడండి. దానివలన ఈ అక్రమ నిర్మాణాలు జరగటం మూలంగా రోడ్లన్నీ బ్లాక్ అవుతాయి, తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ పాడవుతుంది. వీటన్నిటికీ ఓ సమస్యగా అక్రమ నిర్మాణాలు కూడా అక్కడ ఉన్నాయి. అట్లే ముస్లింలు అత్యధిక ఓట్లు ఉన్నాయని చెప్తున్నాం. అసలు ముస్లింలకి చనిపోయిన తర్వాత మనిషిని గౌరవప్రదంగా మనం దహనం చేయాలి, గౌరవప్రదంగా సమాధి చేయాలి. ముస్లింలు అయితే బహుశా నేను అనుకుంటా వాళ్ళు సమాధి చేస్తారు, అంటే భూమిలో పెడతారు మనిషి చనిపోయిన తర్వాత. కాల్చే సంప్రదాయం వాళ్ళ దగ్గర లేదు. మరి వాళ్ళు భూమిలో పెట్టాలంటే ఆ మనుషులకి ఇంత జాగా అవసరం కదా. ముస్లింలు శ్మశాన వాటిక లేక చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారని మనం పేపర్లో రాస్తే చూస్తూ ఉన్నాం. ఇక చాలా ముఖ్యమైనది జూబ్లీహిల్స్ అనగానే పబ్బులు, క్లబ్బులు. ఈ పబ్బులు, క్లబ్బులు వీటిల్లో ఏముంటుంది? మాదక ద్రవ్యాలు, గంజాయి, హెరాయిన్, కొకైన్ లాంటి మాదక ద్రవ్యాలు. వాటి నిర్వహణ సరిగ్గా లేదు, వాటి మీద పట్టింపు లేదు. రాజకీయ నాయకుల పిల్లలు, సినిమా యాక్టర్ల పిల్లలు, డబ్బులున్న వాళ్ళ పిల్లలు వెళ్తూ ఉంటారు కనుక పోలీస్ అధికారులు కూడా భయపడి వాటి వైపు చూడలేని పరిస్థితి ఒకటి ఏర్పడి ఉంది. ఇది ఒక ప్రధాన సమస్య తెలంగాణ రాష్ట్రంలో. అక్కడ మనం నియంత్రించగలిగితే మిగతా అన్ని చోట్ల నియంత్రించగలం. ముఖ్యమంత్రి గారు అంటున్నారు, మాదక ద్రవ్యాలు ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే వ్యాపారం చేస్తారో వాటి మీద చాలా సీరియస్గా ఉండండి అని వారు చెప్తున్నారు. మరి అంత సీరియస్గా ఉండాలంటే మొట్టమొదలు అక్కడ కంట్రోల్ చేయాలి. ఇవి అక్కడ ఉన్నటువంటి సమస్యలు, ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు. కొన్ని ముఖ్యమైన సమస్యలు మాత్రం మీ దృష్టిలో పెడుతున్నాం. ఈ సమస్యల మీద చర్చ జరగాలి. ఈ సమస్యల పరిష్కారానికి ఇటు అధికార పక్షం కానీ అటు ప్రతిపక్షం కానీ. నిన్ననే ముఖ్యమంత్రి గారు ఒక ప్రచార సభలో 4000 ఇల్లు ఇస్తాం జూబ్లీహిల్స్. ఇల్లు లేవు పేదవాళ్ళకి. ఎక్కడెక్కడి నుంచో ఇప్పుడు సినిమా కార్మికులు ఉన్నారండి. సినిమా కార్మికులు స్లమ్స్ చూస్తే మనం ఇప్పుడు హైదరాబాద్లో మూసీ నది పరివాహక ప్రాంతంలో స్లమ్స్ ఉంటాయి విపరీతంగా. గోరటి వెంకన్న గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది అని పాట రాశాడు. ఆ గల్లీ ఎలా ఉంటుంది, ఆ గరీబొల్ల కథ ఎలా ఉంటుంది అంటే చిన్న ఇల్లు, చిన్న చిన్న ఇల్లు. పలకనోమలో ఉండే రైలు డబ్బాలు ఎట్లుంటాయో వాళ్ళ ఇల్లు అట్లా ఉంటాయి. బాగా ఎత్తు ఉన్నటువంటి వాడు ఆ ఇంటికి రావాలంటే కనీసం ఆ దర్వాజా ఆ మనిషి ఎత్తులో ఉండదు, చిన్న చిన్న దర్వాజాలు ఉంటాయి. వారు ఆదివారం పూట అన్నం తినడానికి, ఏదో ఒక్కరోజు మాంసం తెచ్చుకొని వండుకుందామంటే ఆ మురికి కంపు వాసనకి ఆ మాంసంలో పుదీనా, కరివేపాకు, రకరకాల దినుసులు, మసాలాలు ఎన్ని వేసినా కూడా ఈ మురికి కంపు వాసనకి ఈ మటన్లో వేసిన దినుసుల వాసన రావట్లేదని కవి బాధపడ్డాడు. అలాంటి స్లమ్స్ జూబ్లీహిల్స్లో ఉండటం మనం ఆశ్చర్యం. చూడండి, రంగురంగుల మేడలు, అంతస్తుల మేడలు, ఒక్కొక్కడు 1000 గజాలు, 2000 గజాలు, అరెకరం భూమి, ఎకరం భూమిలో ఇండ్లు కట్టుకున్న వాళ్ళు జూబ్లీహిల్స్లో ఉన్నారు. సేమ్ 50 గజాలు, 60 గజాలు, 30 గజాలు కూడా లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇల్లు ఇవ్వటం మన బాధ్యత కదా. ఈ డబ్బులున్న వాళ్ళ ఇండ్లలో పనిచేయడానికి వచ్చిన పేదవాళ్ళే వాళ్ళు. ఈ సినిమాలో హీరోకు ఫాలోయింగ్ ఉంటుంది, హీరోకు డబ్బులు ఎక్కువ ఇస్తారు, హీరోయిన్కి డబ్బులు ఎక్కువ ఇస్తారు. కానీ కార్మికులు కూడా పనిచేస్తేనే సినిమా నిర్మాణం అవుతుంది. ఆ కార్మికులకు సంబంధించిన సమస్యను కూడా పట్టించుకోవాలి. ఇల్లు లేని వాళ్ళందరికీ, ఆ నియోజకవర్గంలో ఎంతమందికి ఇల్లు లేవో వాళ్ళందరికీ ప్రభుత్వమే ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తారా, రాజీవ్ గృహకల్ప ఇస్తారా, ఏదో ఇప్పుడు ప్రకటించవలసిన అవసరం ఉన్నది. 4000 ఇండ్లు అని ముఖ్యమంత్రి ప్రకటించాడు, అవి సరిపోతాయా లేదా అనే చర్చ కూడా మనం ఈ సందర్భంలో చేయాలి. ఇలాంటి అనేక విషయాలని ఎన్నికలు జరిగినప్పుడు మనం చర్చకు తీసుకురావటం మూలంగా అక్కడ ఎస్సీలు కూడా చాలామంది ముస్లింలతో పాటు ఇల్లు లేకుండా ఉన్నారు, హైదరాబాద్కు బతుకుదెరువు కోసం వచ్చిన వాళ్ళు. వీళ్ళందరి సమస్యల చుట్టూ ఈ జూబ్లీహిల్స్ ఎన్నికలు జరగాలని, ఆ సమస్యలు చర్చ జరగాలని తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెసు ఈ ఎన్నికల్లో గెలిస్తే రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుంది అని ఒక నమ్మకం, విశ్వాసం ఆయనకు ఏర్పడుతుంది. ఒకవేళ ఆయన ఓడిపోతే, ఒకవేళ బీఆర్ఎస్ గెలిస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరిగ్గా పనిచేయటం లేదు, ఇదే రెఫరెండం మీ పరిపాలనకు అని చెప్పడానికి ప్రతిపక్ష పార్టీకి ఒక అవకాశం దొరుకుతుంది. ఈ రెండింటి పట్ల, ఈ రెండింటి మధ్యలో జూబ్లీహిల్స్ ఉన్నది. జూబ్లీహిల్స్ ఓటర్లు ఎంత విచక్షణతో ఆలోచిస్తారో ఈసారి మనందరం చూద్దాం.